Shri మహావిష్ణువు స్థానములైన పంచబద్రీ క్షేత్రముల గురించి తెలుసుకుందాం. విష్ణు భగవానుడు 5 విభిన్న పవిత్ర క్షేత్రములలో విశాల బద్రి అనగా badrinath, Yogadhyan Badri, bhavishya badri, vridha badri మరియు adi badri పేరులతో పంచబద్రి క్షేత్రములుగా భారతదేశము నలుమూలల నుండి యాత్రికులను ఆకర్షించుచు హిమాలయాలలో badrinath మరియు జోషిమఠ్ పరిసర ప్రాంతములలో వెలుగొందుచున్నాడు. ఈ 5 క్షేత్రములు badrinath పుణ్యక్షేత్రముతో ప్రారంభమై badrinath ఉత్తరముగా 24 కిలోమీటర్ల దూరములో గల సతోపంత్ హిమానీ నదము, దక్షిణమునందు గల నందప్రయాగ బద్రీనారాయణుడు. ఈ 5 పుణ్యక్షేత్రములలో 5 విభిన్న రూపాలతో కొలువబడుచున్నాడు. వేసవి వర్షాకాలములు అనగా జూన్ నెల నుండి అక్టోబర్ నెల మాసములు ఈ ఆలయములు సందర్శించుటకు వీలుగా ఉండును. badrinath హిమాలయ పర్వత శ్రేణిలో ఉత్తరాఖండ్ రాష్ట్రమునందు చామోలి జిల్లానందు చార్ధామ్ పేరుతో ప్రసిద్ధమైన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి మరియు బద్రీనాథ్లలో ఒకటిగానున్న ఈ నగర పంచాయతీ. బద్రి, నీలకంఠ తదితర పర్వత రోహణములకు ముఖద్వారము వంటిది. బద్రి అనునది ఈ ప్రాంతమునందు పెరుగు ఒక చిన్న తినుటకు ఉపయోగపడు రుచికరమైన పండు మరియు నాదనగా భగవంతుడు. పూర్వపు రోజులలో badrinath నడిచి వెళ్ళవలసి వచ్చేది. అద్వైత తత్వ ప్రతిపాదకులకు వేదాంతాచార్యులు జగద్గురు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు 7వ శతాబ్దమునందు badrinath ఆలయమును పునర్నిర్మించారు. అటు పిమ్మట అనేక మార్లు విదేశీ దండయాత్రలకు వలసను ఈ ప్రాంతములో తరచూ సంభవించు భూకంపముల వలన ఈ ఆలయము దెబ్బతినుట అటు పిమ్మట అనేక మార్లు తిరిగి నిర్మించుట జరిగి ఉన్నది. విశిష్ట ద్వైత తత్వవేత్త భగవత్ రామానుజాచార్యుల వారు సైతం ఈ క్షేత్ర సందర్శనం గావించిరి. శ్రీ వైష్ణవ దివ్య దానములలో బద్రీనారాయణ ముఖ్యమైనది. badrinath పుణ్యక్షేత్రము సముద్ర మట్టమునకు సుమారు 12,000 అడుగుల ఎత్తున ఉన్నది. ఇచ్చట గల తప్తకుండం మరియు సూర్యకుండం అను రెండు ఉష్ణకుండములవలస ఇచ్చట సమ ఉష్ణోగ్రత సంవత్సరమంతము ఉండును. స్థల పురాణం ప్రకారం విష్ణు భగవానుడు నరనారాయణ అవతారమునందు badrinath నందు బహిరంగ ప్రదేశమునందు తపస్సు చేశాడు. లక్ష్మీదేవి ఆయనకు వ్యతిరేక వాతావరణ పరిస్థితులు తట్టుకొనుటకుగాను బదరి వృక్షము రూపములో ఆశ్రయమును కల్పించినది. మహావిష్ణువు జీవరాశులన్నింటి క్షేమమును కోరి ఇక్కడ తపస్సు చేయునారంభించాడని ప్రతీతి.
Yogadhyan Badri కర్ణప్రయాగకు 22 కిలోమీటర్ల దూరంలోను హనుమాన్ చత్తి మరియు గోవింద ఘాట్నకు దగ్గరలో పండుకేశ్వర గ్రామమునందు కలదు. విష్ణు భగవానుడు ధ్యానము నిమిత్తము ఇచ్చటి నుండి దీనికి యోగ ధ్యాన పండుకేశ్వర్ అని పేరు పెట్టినాడు. ఈ ఆలయము గుప్తుల కాలము నాటిది మరియు సముద్ర మట్టమునకు 6000 అడుగుల ఎత్తున ఉన్నది. స్థల పురాణము ప్రకారము వేదవ్యాస మహర్షి శ్రీమద్ భాగవతమును ఇచ్చటనే రచించినాడు. జగద్గురు ఆది శంకరాచార్య ఈ ఆలయమును ప్రపంచవ్యాప్తముగా హిందూ మాత అభివృద్ధికి అనువైనదిగా ఆమోదించి ఉన్నారు. శీతాకాలములో ఆలయము మూసివేయు సందర్భమునందు badrinath ఉత్సవమూర్తిని ఈ ఆలయమునందు ఉంచెదరు. ఈ ప్రవేశమునందు ప్రార్థనలు చేయనిదే యాత్ర సంపూర్ణమవదని ప్రజలు నమ్ముతారు. స్థల పురాణము ప్రకారము పాండురాజు తాను రెండు సంగములలోనున్న లేళ్లను చంపినందువలన కలిగిన పాపము నుండి విముక్తి పొందుటకు విష్ణుమూర్తిని ప్రార్థించుటకు తపస్సు చేసినాడు. పాండవులు జన్మించిన పిమ్మట పాండురాజు మరణానంతరము విష్ణుమూర్తి ఇతడి విగ్రహము ఇచ్చట ప్రతిష్ఠించినారు. మరియు కురుక్షేత్ర సంగ్రామమునందు కౌరవులను ఓడించిన పిమ్మట ప్రత్యత్తాపాన్ని ప్రకటించుటకు ఇచ్చటికి వచ్చినారు. భవిష్య బద్రి జోషిమఠ్నకు 17 కిలోమీటర్ల దూరంలో తపోవన్నకు దగ్గర గల సుభైని గ్రామమున దట్టమైన అటవీ ప్రాంతములో ఈ భవిష్య బద్రి ఉన్నది. భవిష్యత్తులో చెడు ప్రబలి నరనారాయణ పర్వతములు మూసుకుపోయి badrinath మార్గము నిరోధించబడినప్పుడు ఈ భవిష్య బద్రి బద్రీనాథ్గా పరిగణించబడునని తెలుపబడినది. భవిష్య బద్రి అందమైన మరియు ఆహ్లాదకరమైన దృశ్యములు వీక్షించగలిగిన లోయ మరియు అటవీ ప్రాంతములో ముఖ్యమైన పర్యాటక ప్రదేశము. సల్హాధార్ వరకు రోడ్డు ప్రయాణము చేసి అచటి నుండి 6 కిలోమీటర్ల పర్వతారోహణముతో నరసింహుని విగ్రహము కుడిగాయున్న బదరీ నారాయణుడుకు కల ఈ ఆలయము చేరవచ్చు. vridha badri లేదా వృద్ధ బద్రి జోషిమఠ్నకు 7 కిలోమీటర్ల దూరములో సముద్ర మట్టమునకు 13,500 అడుగుల ఎత్తులో అనీమత వద్దనున్న పురాతన దేవాలయము. స్థల పురాణము ప్రకారము విష్ణు భగవానుడు రూపము వృద్ధ మానవుని రూపములో వెలసినాడు. అందువలన వృద్ధ మానవ రూపములో ఉన్న భగవానుని భక్తులు సంవత్సరమంతా కొలిచెదరు. badrinath చార్ధామ్ నందు ఒక పుణ్యక్షేత్రముగా పరిగణించబడేంత వరకు విశ్వకర్మచే సృష్టించబడిన ఈ విగ్రహము అర్చించబడినది. సంవత్సర కాలమంతయు తెరవబడి ఉండేది ఈ ఆలయము. తీర్థయాత్ర చేయుటకు వీలుగా యుండును.
adi badri కర్ణప్రయాగకు 17 కిలోమీటర్ల దూరములో పంచబద్రి ఆలయములో మొదటిదైన ఈ adi badri ఆలయము ఉన్నది. శీతాకాలమునందు badrinath ఆలయము మూసివేసినప్పుడు విష్ణు భక్తులు ఇచ్చటనే ప్రార్థన చేసెదరు. ఆది శంకరాచార్య 7 ఆలయములతో కూడిన ఆలయ సముదాయము ఇచ్చట ప్రారంభించినాడని గుప్తరాజుల కాలములో ఈ ఆలయములు నిర్మించబడినట్లు నమ్మకము. ఈ ఆలయ సముదాయములో పిరమిడ్ ఆకారంలోని వేదికపై విష్ణు భగవానునికి అంకితం చేయబడిన ప్రధాన ఆలయము నిర్మించబడినది. నల్లరాతితో చెక్కబడిన విష్ణు భగవానుని విగ్రహము చేతులలో కమలము, చక్రము మరియు గద ధరించి ఉంటుంది. భవిష్యత్తులో badrinathకు సమాజములో కల ఉన్నత స్థాయి భవిష్య బద్రినకు కలిగినప్పుడు ఈ ఆలయమును యోగి బద్రి అని పిలిచెదరు. స్వస్తి.